క్రైస్తవులకు మారు మనస్సు నిరంతర ప్రక్రియ. మారు మనస్సుతో నూతన సంవత్సరంలో ప్రవేశించుట ఎంతో గొప్ప ధన్యత. క్రైస్తవులు అంటే పాప పశ్చాత్తాపంతో, అనగా మారు మనసు పొంది దేవునిని పాప క్షమాపణను కోరి పాప క్షమాపణను పొందుకొని బాప్తిస్మము ద్వారా పరిశుద్ధాత్మను వరముగా పొందినవారు. వీరినే మరో విధంగా రక్షింపబడిన వారు, లేదా నూతన జన్మానుభవం గలవారు, లేదా క్రొత్తగా జన్మించిన వారు, లేదా క్రైస్తవులు అంటారు. ఈ మారు మనసును రక్షణార్థమైన మారు మనసు అంటాము. ఈ అనుభవము ఒక్కసారే జరిగేది. అయితే క్రైస్తవునిగా మారిన తరువాత కూడా దినదినము నిరంతరము పాప పశ్చాత్తాపము లేదా మారు మనస్సు అనుభవము అవసరం. ఎందుకంటే మనలో ఇంకా దాగి ఉన్న పాపాలు, పాప నైజము, పాప స్వభావము, మారుతూ ఉన్న పరిస్థితులను బట్టి మార్చుకొనుట మొదలైనవి క్రైస్తవ ఆధ్యాత్మిక ఎదుగుదలకు అవసరం. మనలో సరిచేసుకోవలసిన విషయాలను దేవుడు తన వాక్యమనే బైబిల్ గ్రంథము ద్వారా, ఆత్మస్వరూపిగా మనలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా, దైవజనుల ద్వారా ఇంకా అనేక విధాలుగా మనకు తెలియజేస్తూనే ఉంటాడు. తెలియచేసిన వెంటనే గుర్తించి తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపపడి సరిచేసుకొని తిరిగి మరలా చేయకుండా జీవించుటే ఆత్మీయ ఎదుగుదల. క్రైస్తవుడైనంత మాత్రాన సంపూర్ణత రాదు. సంపూర్ణత కొరకు అనుదినము పశ్చాత్తాప అనుభవము అవసరం. యేసు ప్రభువు కూడా అనుదినము మన లోపాలు పాపాలను బట్టి క్షమాపణ కొరకు ప్రార్థించాలని తెలియచేశాడు. సంపూర్ణత అనేది రహస్య రాకడలో మనము ఎత్తబడి మధ్య ఆకాశంలో యేసు ప్రభువును చూచినప్పుడే ఆయన రూపంలోనికి మార్చబడతాం. అప్పుడే సంపూర్ణత. కావున నూతన సంవత్సరంలో ప్రవేశించు మనము ఏ ఏ విషయాల్లో దేవుని వాక్యానికి భిన్నంగా ప్రవర్తించామో, ఏ ఏ విషయాల్లో దేవుని ఆయాస పెట్టామో, ఎన్నిసార్లు తప్పిపోయి పడిపోయామో, ఈ విధంగా మనము ఎవరికి వారు వాక్యముతో పోల్చుకొని సరిచేసుకొని ప్రభువును వేడుకొని తిరిగి ఆ పొరపాట్లను చేయకుండా విడిచిపెట్టే తీర్మానముతో మరియు మరింతగా దేవుణ్ణి సంతోషపెట్టే దేవుని కొరకు జీవించే తీర్మానాలతో మనం నూతన సంవత్సరంలో ప్రవేశించుట మనకు ధన్యత, ఇతరులకు ఆశీర్వాదం, దేవునికి మహిమ. God bless you. Thank you.